చూస్ కంట్రీ డెలైట్ లివ్ బెటర్ ఇప్పుడే కంట్రీ డెలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి తర్వాత కోట శ్రీనివాసరావు గారు పరిచయం చేస్తున్న వ్యక్తి సినిమా నటుడిగా మనందరి మనసులో దోచుకున్న వ్యక్తి కోట శ్రీనివాసరావు గారు పంతొమ్మిది వందల నలభై నాలుగు జూలై పదో పదో తారీఖున కృష్ణా జిల్లా కంకిపాడులో జన్మించారు ఆయనకు ఒక కుమారుడు ఇద్దరు కుమార్తెలు విలక్షణ నటనతో సుమారు ఏడు వందల యాభై పైగా సినిమాలు నటించారండి అతని నటన అందరూ చూసాం మనందరూ చూసాం మహానటుడు సినీ ప్రేక్షకులు మెప్పించి చిత్ర పరిశ్రమపై చెరగని ముద్ర వేసి నట సింహాతరం కోట శ్రీనివాసరావు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీ అభ్యర్థిగా విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిపోద్దారు అప్పుడు మేము కూడా ఎమ్మెల్యేలే ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాదులో అతనితో కూర్చుంటే అసెంబ్లీ కూర్చుంటే చాలా జోక్స్ ఏ సమస్య అయినా నవ్వుతూ సరదాగా ప్రజలకు హత్తుకునే విధంగా సరదాగా మాట్లాడేటువంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి అటువంటి వ్యక్తితో మీ అందరికి పనిచేసిన సందర్భాలు ఉన్నాయి ఆయన మొన్న ఈ మధ్యనే ఇరవై ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదమూడవ తేదీన మరణించిన సంగతి మనందరికీ తెలుసు చాలామంది అభిమానులు ఆ రోజు ఎంతో బాధపడిన సంగతి కూడా మనం చూసాం అదేవిధంగా కసిరెడ్డి మదన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది నలభై ఐదులో అనంతపురంలో జన్మించారు ఆయన ఇద్దరు కుమారులు కసిరెడ్డి మదన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది ఎనభై తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా రాజంపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు మీ అందరికీ తెలిసిన విషయం కసిరెడ్డి మదన్మోహన్ రెడ్డి గారు వృత్తిపరంగా వైద్యులు డాక్టర్గా పనిచేశారు పేద ప్రజలకు ఉచితంగా ఇచ్చారు ఆయన ఇరవై ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు పదకొండవ తేదీన స్వర్గస్థులయ్యారు అదేవిధంగా తాటిపర్తి జంచురెడ్డి గారు పంతొమ్మిది ముప్పై ఏడు జూలై ఒకటో తేదీన చిత్తూరు జిల్లాలో శ్రీకాళహస్తిలో జన్మించారు రిచిరెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా శ్రీ కాళహస్తి నియోజకం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు ఆయన ఇరవై ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు పదకొండవ తేదీని మరణించారు అలాగే వీళ్ళందరికీ కూడా మనం వారు జీవన రంగాల్లో రాణించిన వ్యక్తి కాబట్టి వారి కృషికి వారి సేవలకి వాళ్ళ రాష్ట్రం శాసనసభ ఎంతో లాభపడ్డాయి వారి సేవలు చిరస్మరణీయం అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ వీరి మృతి పట్ల ఈ సభ ప్రగాఢ సంతాపం వ్యక్త చేస్తుంది ఈ సభ తరపున మన తరఫున మన ప్రజల తరఫున వారి కుటుంబ సభ్యులకు బంధువులకు అనునాయులకు అందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను వారి మృతికి గౌరవ సూచ్యంగా రెండు నిమిషాలు మౌనంగా పాటించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను Hvað er það? సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి డ్రగ్స్ గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు డ్రగ్స్ విక్రయాలు దందాలు నిర్వహిస్తే వన్ టోల్ ఫ్రీ నంబర్ కాల్ చేయండి డ్రగ్స్ గంజాయిని నిర్మూలిద్దాం భవిష్యత్తును కాపాడదాం